నేను మా ఇంట్లోనే కింద కూర్చొని తిన్నాను రా, ఏడైంది కింద కూర్చొని తినాల్సి వస్తుంది. ఈ పొకాడోల మండి అంట మండి.
నీ అబ్బా, ఇప్పుడు బిర్యానీ అనా? కొత్త కొత్త ఐటమ్స్ కూడా టేస్ట్ చేయాలరా. ఇది మండి కొత్తగా వచ్చింది. అరే మీకు ఇంకో విషయం తెలుసా? ఇప్పుడు బిర్యానీ సెంటర్కి వెళ్ళి మనకు సూప్ తాగాలనిపించింది అనుకో, దానికి సపరేట్ ఆర్డర్ ఇచ్చుకుని డబ్బులు కట్టాలి. అదే ఇక్కడ అనుకో, మండి ఆర్డర్ ఇస్తే చాలు, దానికి ముందర మటన్ చూపిస్తాడు. ఎంత బాగుంటుందో తెలుసా? అబ్బా అబ్బా.
అవునరా, చూపించాడోయ్. సూపర్ రా.
ఒరేయ్, మా ఇంట్లో బర్రె కుడిద్దా అయినట్టు ఏందిరా సౌండు? చిన్నగా తాగు.
ఒరే ఆస్వాదిస్తూ తాగాలరా సూపుని, మూసుకొని తాగండి.
హలో ఒరే బంటి, అందరూ మనల్ని చూస్తున్నారా, కొంచెం డిగ్నిటీగా తాగరా.
వచ్చేసింది. ఎవరికి వాళ్ళకి పార్టీషన్ చేస్తే దాంట్లో తినండి, సరేనా?
పొలిమేరలో ముగ్గేసినట్టు ఏట్రా ముగ్గు?
ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు.
అరే నాకు రైస్ కొంచెమే పెట్టావురా,
ఒరే నీ పర్సనాలిటీగా సరిపోద్దులేరా.
కొంచెం బెటరా ప్లీజ్ రా.
సర్లే ఏడిస్తావు మాకు, ఇదిగో తిను.
ఒరే నువ్వు ముక్కే
ముక్క
ముక్కరా.
ఇదిగో, ఏడవకు.
ఎలా ఉందిరా?
బాగుంది,
ఇప్పుడు చెప్పండి, బిర్యానీ అంటారా మండియా?
మండియే.
తీసుకుందాం.
నా దాంట్లో లాక్కుంటావు
కాదు, నువ్వు గీసిన గీతలను తింటున్నాను.
డే, నా దాంట్లో నువ్వు లాక్కోవటం చూసా.
ఏం కాదు తిను.
డే అబద్ధాలను మాకు, మూసుకొని దాంతో తిను.
అరే తప్పురా నాది.
ఏ నాది,
అరే
ఏ తిను.
నీకు బలం ఉంటే కొడేస్తావా? నేను తినేస్తాను.
నీకు లూజ్ మోషన్ పట్టుకుంటే రా పెరుగు చూడు.
భయ్యా ఏసీ భయ్యా,
అరే నాకైతే ఏం ఎక్కువ వద్దు, నేను చాలా లైట్గా తింటాను. మీరు లైట్గా తింటా అన్నారు కాబట్టి ఏదన్నా తక్కువ క్వాంటిటీ అని చెప్పండి.
భయ్యా రా.
భయ్యా
बोलो सर.
2 piece chicken mandi, full spicy.
कब्सा?
కప్సాలు కౌసుబెట్లు మనకేం వద్దు. చికెన్ మండి 2 piece full spicy.
हाँ कब्सा।
ఒరే కప్సాలు కౌజు పిట్లు మటన్లు మన తినం. చికెన్
చికెన్ మండి 2 piece full spicy.
కబ్సా.
ఒరే కబ్సా అంటే స్పైసీ అనుకుంటారా, పరుగు పోతుంది. ఓకే అనే.
అవునా?
కబ్సా కబ్సా ఫుల్ స్పైసీ.
టీకే టీకే.
ఒరేయ్ మండికి పోదామంటే రానను, జస్ట్ కొంచెం టేస్ట్ చేస్తానన్నా. వీడికి వచ్చిన తర్వాత స్పైసీలు కప్సాలు అని ఆర్డర్ల మీద ఆర్డర్లు ఎత్తున్నావు కదరా.
రే మీకోసమేనా స్పైసీ చెప్పింది? నేను తిన్నా తినకపోయినా మీరు రుచికరంగా తినాలి కదా. నేను ఇప్పటికీ చెప్తున్నా, నేను జస్ట్ కొంచెం టేస్ట్ చేస్తా అంతే.
ఓ మా కోసమేనా? సరేరా.
తినండి తినండి, బాగుంది కదా?
జరగరా, ఇక్కడ పెట్టరా.
ఏ ఏ ఏ ఆగండి ఆగండి.